ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్ధం చేయడంలో బిజెపి సక్సెస్. వరుస వైఫల్యాలతో ప్రభుత్వంపై వ్యతిరేకత. బీజేపీ నిరసనలు పసిగట్టలేని జనగామ ఎస్ఐలు. కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలపై నిరసనలకు జనగామ బీజేపీ సమరశంఖం పూరించింది. వివరాల్లోకి వెళ్తే భారతీయ జనతా పార్టీ జనగామ రూరల్ మండల శాఖ ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్ధం చేసి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వెంటనే యుద్ధ ప్రాతిపదికన గానుపహాడ్, చీటకోడూరు గ్రామాల వద్ద ఉన్న బ్రిడ్జి నిర్మాణ పనులు చేపట్టి పూర్తి చేయాలని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా బ్రిడ్జి నిర్మాణాలు పూర్తి చేయాలని ఉద్యమాలు చేసిన యువకులను కాంగ్రెస్ ప్రభుత్వం అక్రమ అరెస్టులు చేయడం జరిగిందని, వారిని వెంటనే బేషరతుగా ప్రభుత్వం విడుదల చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వ దిష్టిబొమ్మను దహనం చేస్తూ నిరసన కార్యక్రమం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్ధం చేస్తున్నప్పుడు ఇద్దరు ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది అక్కడే ఉన్న భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను నిలువరించకపోవడం విడ్డూరం. భాజపా శ్రేణులు వారు అనుకున్నట్లే దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ఈ నిరసనలు అడ్డుకోవడంలో విఫలమైన ఇద్దరు ఎస్ఐలపై కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అసంతృప్తిగా ఉన్నారని గుసగుసలు వినిపిస్తున్నాయి.